ఆ ఐదుగురు అధికారులపై కేసు నమోదు చేయండి. ప్రభుత్వ భూమిని ప్రైవేటు భూమిగా రిజిస్ట్రేషన్ చేసిన అధికారులు కుషాయిగూడ పోలీసులకు హైకోర్టు ఆదేశం. ప్రభుత్వ భూమిని ప్రైవేటు భూమిగా రిజిస్ట్రేషన్ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఎటువంటి ముందస్తు అనుమతి అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసిందని ప్రముఖ న్యాయవాది సుంకర నరేష్ స్పష్టం చేశారు. కాప్రా పూర్వపు తహసీల్దార్ ఎస్తేర్ అనిత, పూర్వపు సబ్ రిజిస్ట్రార్ రాజశేఖర్ రెడ్డి, పూర్వపు కాప్రా మండల సర్వేయర్ శ్రీష్మ, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు శాలిని, పొనుగుబాటి విశ్వనాథులపై కేసు నమోదు చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ అంశంపై విచారణ జరిపి అభియోగ పత్రం దాఖలు చేయాలని కుషాయిగూడ పోలీసులకు హైకోర్టు ఆదేశించింది. ఈ కేసుకు సంబంధించిన వివరాలను న్యాయవాది సుంకర నరేష్ బుధవారం వెల్లడించారు. కాప్రా మండలంలోని సర్వే నంబర్ 199లోని ప్రభుత్వ భూమిని సర్వే నంబర్ 177లో పట్టా భూమిగా చూపిస్తూ కొంతమంది భూ ఆక్రమణదారులతో కలిసి అప్పటి కాప్రా మండల తహసీల్దార్ ఎస్తేర్ అనిత, మండల సర్వేయర్ శ్రీష్మ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శాలిని, పానుగుబాటి విశ్వనాథులు అధికారాన్ని అడ్డుపెట్టుకుని తప్పుడు ధృవపత్రాలు జారీ చేసి పూర్వపు రంగారెడ్డి కలెక్టర్కు ఆదేశాలను తొంగలో తొక్కుతూ ఇష్టారీతిన లొకేషన్ స్కెచ్ మ్యాప్ జారీ చేశారని తెలిపారు. అప్పటి సబ్ రిజిస్ట్రార్ రాజశేఖర్ రెడ్డి సహకారంతో ప్రభుత్వ భూమిని ప్రైవేటు భూమిగా రిజిస్ట్రేషన్ చేశారు. అధికారులు చేస్తున్న చట్ట వ్యతిరేక చర్యలను కుషాయిగూడకు చెందిన చప్పిడి కృష్ణారెడ్డి అనే సామాజిక కార్యకర్త ఈ విషయాన్ని పలుమార్లు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ విచారణ జరిపి సదరు అధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని నిర్ధారిస్తూ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కమిషనర్కు తెలిపారు. నివేదిక ఆధారంగా కృష్ణారెడ్డి కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో అవినీతి అధికారులపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కోరుతూ ఫిర్యాదు చేశారు. కానీ పోలీసులు పట్టించుకోకపోవడంతో న్యాయవాది సుంకర నరేష్ ద్వారా మల్కాజ్గిరి కోర్టులో కేసు వేయగా ప్రభుత్వ అధికారుల మీద కేసు వేయడానికి ముందస్తు అనుమతి తప్పనిసరి అని కింది కోర్టు ఆ కేసును తిరస్కరించింది. దీంతో న్యాయవాది సుంకర నరేష్ కింది కోర్టు ఉత్తర్వులు సుప్రీంకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించే విధంగా ఉన్నాయని హైకోర్టును ఆశ్రయించాడు. ప్రభుత్వ ఉద్యోగాన్ని అడ్డుపెట్టుకుని విధుల్లో నేరానికి పాల్పడిన ప్రభుత్వ ఉద్యోగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఎవరి నుండి ఎటువంటి ముందస్తు అనుమతి అవసరం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. కింది కోర్టు ఆదేశాలను రద్దు చేస్తూ నిందితులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పోలీసులు ఆదేశించింది. విచారణ చేపట్టి కోర్టులో నేర అభియోగం పత్రం దాఖలు చేయాలని హైకోర్టు కుషాయిగూడ పోలీసులను ఆశ్రయించిందని బాధితుడి తరపు న్యాయవాది నరేష్ తెలిపారు.